పొలం కొనుక్కోవడానికి ఉంటే కదా పారేసిపోయి ఉరి వేసుకుని చచ్చిన బైబిల్ అంతా డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పొలం కొన్నాడు నువ్వెలా స్టేట్మెంట్ ఇస్తావు? బైబిల్ రత్న, బైబిల్ రత్నమా నువ్వు? బైబిల్లో శిష్యుల చరిత్రే నీకు అవగాహన లేనప్పుడు నువ్వేం బైబిల్ రత్నం అవుతావు? నువ్వు బైబిల్ రత్నం అవ్వవు, డబ్బులు దండుకుని రత్నం అవుతావు. కలెక్షన్ కింగ్ ఇవురా నువ్వు. డబ్బులు దండుకోవటానికి హైందవంలో హైందవ సహోదరులు చాలా మంచి వాళ్ళు అయితే వాళ్ళందరినీ మాయ చేస్తూ ఈ ముసుగేసుకొని ధర్మం కోసం పోరాడతానన్న ముసుగేసుకొని అకౌంట్ నెంబర్లు ప్రతి వీడియోలో చూడండి, ఒక్కొక్క వీడియోలో 10 సార్లు, 15 సార్లు, 20 సార్లు ప్లే చేస్తాడు కింద account number, Shivashakti support, Shivashakti account number ఇచ్చేస్తాడు. డబ్బులు దండుకోవటానికి పుట్టిన వాడివి తప్ప, కలెక్షన్ కింగ్ తప్ప నువ్వు బైబుల్ రత్నం కాదురా గాడిద. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు. బైబిల్ రత్నం అని పేరు పెట్టుకున్నటువంటి కరుణాకర్ సుగుణ గురించి ప్రత్యేకంగా యేసుక్రీస్తు శిష్యుల గురించి ఎంత తప్పుగా మాట్లాడుతున్నాడో వీడియో క్లిప్ ద్వారా మీరు చూడండి ఒకసారి. అసలు శిష్యుల గురించి ఏమాత్రం అవగాహన లేకోకుండా మాట్లాడుతున్నాడు. బైబిల్ రత్నం అల్ల పేరు ఏ అవగాహన లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి.
యేసుని అమ్మేశాడు కదా ఒక శిష్యుడు. 12 మందిలో ఒక అతను ఇస్కరియోతు యూదా 30 వెండి నాణ్యాలకి పాత ఇనప సామానికి పప్పు చెక్కను అమ్మేసినట్టుగా యేసుని అమ్మేశాడు. మరి అతను చచ్చిపోయాడని చెప్పి బైబిల్లో ఉన్నప్పటికీ రెండు రకాలుగా ఉంది. ఒక చోటేమో సూసైడ్ చేసుకున్నాడు, ఆ వెండి నాణ్యాలను అక్కడే దేవాలయంలో విసిరికొట్టేసి ఇంటికి పోయి పశ్చాత్తాపడి నేను తప్పు చేశానని చెప్పి ఆ పశ్చాత్తాపంతో ఆత్మహత్య చేసుకున్నాడు, ఉరేసుకున్నాడు అని చెప్పి ఒక చోట ఉంది. ఇంకొక చోట ఏమో యేసును అమ్మేయగా వచ్చినటువంటి ఆ వెండి నాణ్యాలు తీసుకుపోయి పొలం కొన్నాడు. పొలం కొని వ్యవసాయం చేస్తుంటే అందులో కిందకి పడి నడిమికి బద్దలయ్యి రెండు ముక్కలు అయ్యాడని చెప్పి ఉంది. పొలంలో కింద పడటం ఏంటో, రెండు ముక్కలు అవ్వటం ఏంటో నాకేం అర్థం కాలేదు. సరే అయితే అయ్యాడు అనుకుందాం. ఈ పొలంలో కింద పడి రెండు ముక్కలు అవ్వటం కరెక్టా? ఆ వెండి నాణ్యాలు అక్కడే పడేసి సూసైడ్ చేసుకోవడం కరెక్టా? ఇంతవరకు ఎవడో దీనికి సమాధానం చెప్పలేడు.
చూసారు కదండి, సరిగా యేసుక్రీస్తులో ఇస్కరియోతు యూదా 30 వెండి నాణేలకు యేసుక్రీస్తుని నమ్ముకున్నాడు. ఈ వెండి నాణేలు దేవాలయంలో పారవేశాడు. అదే కదండి, అదే కదా బైబిల్ చరిత్ర మనకు చెబుతుంది. మత్తయి సువార్త అదేగా చెబుతుంది.
అంటాడు బైబిల్ రత్న అంటాడు, కరుణాకర్ సుగుణ ఏమంటాడు? ఆయన పొలం కొనుక్కున్నాడట ఇస్కరియోతు యూదా, ఆ పొలంలో ఊరు పెట్టుకుని చచ్చాడట. ఏమాత్రం అవగాహన లేకుండా మాట్లాడతాడు ఏంటంటే భాగ్యుడు, ఏమాత్రం కనీసం అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు చూడండి. మత్తయి సువార్త 27 అధ్యాయం 3, 4 వచనాలు, 3, 4, 5, 6, 7 వచనాలు ఒకసారి మనం చూద్దామా? అప్పుడు ఆయనను అప్పగించినటువంటి యూదా ఆయనను శిక్ష విధించుచుండగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణేలు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితినని చెప్పెను. వారు దానితో మాకేమి, నువ్వే చూసుకోనుమని చెప్పగా అతడా వెండి నాణెములను దేవాలయములో పారవేసిపోయి ఉరి పెట్టుకొనెను. పారవేసిపోయి ఉరి పెట్టుకొని, ఆ పారవేయకోకుండా ఆ నాణ్యాలు తీసుకొని వెళ్ళేసి పొలం కొన్నాడని ఉందా బైబిల్లో? వెండి నాణెలు పారేసుకున్నాడని ఉందా దేవాలయంలో? పోయి పొలం కొనుక్కున్నాడని ఉందా? పారేసుకున్నాడు అని ఉంది బైబిల్లో. కాబట్టి 27వ వచనంలో చూడండి, కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని గూర్చి పరదేశులను పాతిపెట్టుటకు కొమ్మరి వాని పొలము కొన్నారు, కొనిరి. ఎవరు కొన్నారు పొలాన్ని? ఎవరు కొన్నారు? ప్రధాన యాజకులు కొన్నారు అండి. పరదేశులను పాతి పెట్టుటకు ఒక పొలం కొన్నారట అని బైబిల్ చెప్తుంది. పొలం కొన్నారు అని బైబిల్ చెప్పింది. పొలం కొన్నారని బైబిల్ చెప్తే మనోడు చూడండి, యోధానే పొలం కొన్నాడు, యోధానే పొలం కొన్నాడు, ఆ పొలంలో ఉరేసుకుని చచ్చాడు. అసలు యోధా పొలం కొనుక్కోవడానికి ఉంటే కదా, పారేసిపోయి ఉరి వేసుకుని చచ్చినని బైబిల్ అంతా డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు పొలం కొన్నాడని నువ్వెలా స్టేట్మెంట్ ఇస్తావు? బైబిల్ రత్న, బైబిల్ రత్నమా నువ్వు? బైబిల్లో శిష్యుల చరిత్రే నీకు అవగాహన లేనప్పుడు నువ్వేం బైబిల్ రత్నం అవుతావు? నువ్వు బైబిల్ రత్నం అవ్వవు, డబ్బులు దండుకునే రత్నం అవుతావు. కలెక్షన్ కింగ్ ఇవురా నువ్వు. డబ్బులు దండుకోవటానికి హైందవంలో హైందవ సహోదరులు చాలా మంచి వాళ్ళు అయితే వాళ్ళందరినీ మాయ చేస్తూ ఈ ముసుగేసుకొని ధర్మం కోసం పోరాడతానన్న ముసుగేసుకొని అకౌంట్ నెంబర్లు ప్రతి వీడియోలో చూడండి, ఒక్కొక్క వీడియోలో 10 సార్లు, 15 సార్లు, 20 సార్లు ప్లే చేస్తాడు కింద account number, Shivashakti support, Shivashakti account number ఇచ్చేస్తాడు. డబ్బులు దండుకోవటానికి పుట్టిన వాడివి తప్ప, కలెక్షన్ కింగ్ తప్ప నువ్వు బైబుల్ రత్నం కాదురా గాడిద. నెంబర్ 1 కలెక్షన్ కింగ్. హైందవులు జోలు ఏ జేబులకు కన్నం పెట్టి డబ్బులు దండుకునే బెగ్గరవి నువ్వు. నువ్వు బైబిల్ రత్నం ఏంట్రా? కనీసం శిష్యుల చరిత్రే అవగాహన లేదు నీకు. ఇంకా పాత నిబంధనలోకి వెళ్తే నీకేం తెలుసు బైబిల్? అసలు కొత్త నిబంధనలో శిష్యుల జీవిత చరిత్ర గురించే నీకు కనీసం అవగాహన లేదు నీకు.
ఎవరు కొన్నారు పొలం? ఎవరు డబ్బులతో కొన్నారు? దేవాలయంలో ఏం జరిగింది? ఇస్కరియోతు యూదా వెళ్ళి దేవాలయంలో తనకు ఇవ్వబడిన వెండి నాణాలు ఎలా పారవేశాడు? వాళ్ళు ఎవరి కోసం పొలం కొన్నారు? బైబిల్లో చక్కగా రాయబడి ఉంటే ఇస్కరియోతు యూదా అనే పొలం కొనుక్కొని అందులో ఊరి పెట్టుకొని చచ్చాడని చెప్తావా? నువ్వు అలా చెప్తే వినటానికి అంత అమాయకులు అనుకున్నావా? అమాయకులు అనుకుంటున్నావా? ఏమండి చూడండి 8వ వచనంలో, అందువలన నేటి వరకు ఆ పొలమునకు రక్తపు పొలమనబడుచున్నది. రక్తపు పొలమనబడుచు నేటి వరకు రక్తపు పొలమనబడుచున్నది. పరదేశులను పాతి పెట్టుట కొరకు ఒక పొలం కొన్నారు పెద్దలు. రక్తభూమి, రక్తభూమి, పరదేశులను పాతి పెట్టి రక్తభూమిగా నేటికి పేరుందని బైబిల్ చెప్పింది. ఎవరు పొలం కొన్నారు? ఎవరు పొలం కొన్నారు? యోధా పొలం కొనలే, ఇస్కరియోతు యూదా పొలం కొనుక్కోలే. కొనుక్కోవడానికి ఉంటే కదండి కొనటానికి. మీరు చెప్పండి, ఉన్నాడా? ఆరేసి ఉరి వేసుకుని చచ్చిపోయాడు. ఆరేసి ఉరి వేసుకుని చచ్చిపోయాడని మత్తయి సువార్తలో ఉన్నప్పుడు, మత్తయి సువార్త ముందు రాయబడింది కదండి, అపోస్తుల కార్యగ్రంథం అనేది తర్వాత రాయబడింది కదండి. ముందు చెప్పిన స్టేట్మెంట్లో ఏముందో చూడండి. ఒక వచనం కాదు, 5-6 వచనాల్లో ఉన్న స్టేట్మెంట్ తీసుకుంటావా? అపోస్తుల కార్యగ్రంథంలో ఉన్న స్టేట్మెంట్ తీసుకు. అపోస్తుల కార్యగ్రంథంలో ఫ్రెండ్ వారు ఒక పొలము కొనిరి అని రాయవలసింది పోయి, వారు ఒక పొలము కొనిరి అని రాయవలసింది పోయి, అనేకున్నట్టుగా తెలుగు బైబిల్లో ట్రాన్స్లేషన్ తప్ప ఇస్కరియోతు యూదా పొలము కొనలేదు, పొలము కొనలేదు, ఆ పొలంలో ఉరి వేసుకొని చచ్చిపోలేదు. దౌర్భాగ్యుడు చెప్పి వీడు బైబిల్ వక్రీకరించటం తప్ప, ఆ అమ్మాయి ఒక అమ్మాయిని పెట్టుకున్నాడు పక్కన, అమ్మాయిని ఒక అమ్మాయిని పెట్టుకొని బైబుల్ తరగతులాడు. బైబుల్ తరగతులు నువ్వేట్రా బోధించే? ఎక్కడ సర్టిఫికేట్, ఎక్కడ ట్రైనింగ్ చేసావురా నువ్వు బైబుల్ ట్రైనింగ్? కాదు, బైబుల్ తరగతులు అని పేరు పెట్టి ఏదో తప్పులు చెప్పుకుంటూ పోతున్నాడు. అవి ఎలా బైబుల్ తరగతులు అవుతాయిరా దౌర్భాగ్యుడా? బైబిల్ తరగతులు అవుతాయా? మంచి కళ్ళతో చూస్తే బైబిల్ పవిత్రంగా కనపడుతుంది, చెడ్డ కళ్ళతో చూస్తే ఎవరికి పవిత్రం? పవిత్రులకు అంతా పవిత్రములే, అపవిత్రులకు అంతా అపవిత్రములే కూడా బైబిల్ చెప్పింది. పవిత్రులకు అంతా పవిత్రములే, అపవిత్రులకు అంత అపవిత్రములే. పవిత్రమైన కళ్ళతో, అపవిత్రమైన కళ్ళతో తప్పులు పట్టాలన్న కోణంలో బైబిల్ దగ్గరకు వస్తున్నావు కనుక నీకు అన్ని బైబిల్లో తప్పులుగానే కనపడుతున్నావు. ఒకరు పొలం కొన్నాడో ఒకరు అవగాహన చేసుకోకుండా మాట్లాడుతున్నావు అంటే ఏమనాలి? ఏమనాలి? అబద్ధాలు చెప్పు, అబద్ధాలు నమ్మకండి. గాడిదకి బుద్ధి ఉండదు, బుద్ధి లేని గాడిద వలె అని ఉంది బైబిల్లో. గాడిదతో సమానం, గాడిదతో సమానం వీడు, గాడిద వీడు, అడ్డగాడిద వీడు. అర్థం కాదు బైబిల్ ఎంత చెప్పి.